ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి చాలా పెద్ద కారణం ఒకటి ఉంది. మామూలుగా మోదీ గారు వస్తున్నారంటే రాష్ట్రానికి అటు పేపర్లు కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షం నాయకు కావచ్చు, ఎవరైనా సరే మోదీ గారు వస్తున్నారంటే మన రాష్ట్రానికి ఏం అడగాలి, ఏం అడగచ్చు, మన ప్రాంతానికి ఇవ్వాల్సినవి ఇంకా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, లేకపోతే ఇంకా కేంద్రం నుంచి మనకి ఎటువంటి సపోర్ట్ కావాలా అడగచ్చు అని చెప్పి మామూలుగా ఎవరైనా సలహాలు ఇవ్వాలా, సూచనలు ఇవ్వాలా, లేదంటే అధికారం పార్టీ వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి ఫలానా అడగండి అని చెప్పి ఒత్తిడి పెట్టే కార్యక్రమాలు చూసాం. కానీ మోదీ గారు వస్తున్న కేవలం ఒకే ఒక రోజు ముందర సాక్షి వాళ్ళకి మా మీద విపరీతమైన ప్రేమ అనుకోండి, టార్గెట్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, కేవలం ఒకే ఒక రోజు ముందు మోదీ గారు వస్తున్నారు అనగా అంత పెద్ద కార్యక్రమం ముందు రాష్ట్ర సమస్యల గురించి, రాష్ట్రం గురించి మాట్లాడకుండా మా గురించి అంటే మా మీద విమర్శలు చేయడం ఒక ఎత్తు, ఆళ్లగడ్డలో ఏదో చాలా పెద్ద నేరాలు ఘోరాలు అహోబిలంలో జరిగిపోతున్నట్టుగా ఒక పెద్ద ఆర్టికల్ రాయడం జరిగింది. సరే, దాని గురించి మాట్లాడడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను మామూలుగా అయితే నా మొన్ననే పెట్టాలా ప్రెస్ మీట్, కానీ మోదీ గారు వస్తున్నారు, ఆయన రాష్ట్రానికి ఏమి ఇస్తారు, ఏమి ఇవ్వబోతున్నారు, అసలు రాష్ట్రంలో అమరావతి అనేది ఒక సంబరాలు జరుగుతున్న కార్యక్రమంలో మనం దీని గురించి మాట్లాడకూడదని నేను కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు. అది ఎట్లాగో వైసీపీ నాయకులకి, సాక్షి వాళ్ళకి ఆలోచన లేదు కాబట్టి ఎవరిని ఎట్లా టార్గెట్ చేయాలనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈరోజు మీకు ఒక ఆర్టికల్ సాక్షిలో వచ్చింది. ఇది మళ్ళీ నేను రాసిందో మేము రాపిచ్చిందో తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీ నుంచో కాదు, సాక్షి పేపర్లో రాసిన ఆర్టికల్ అక్రమాల అంతస్తులు. ఇది సాక్షిలో ఫిబ్రవరి మూడో తారీఖు ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా వీళ్ళు రాసింది ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ భూములు అటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎండోమెంట్ ల్యాండ్లు ఇల్లీగల్గా అహోబిలంలో పుణ్యక్షేత్రం దగ్గర, అహోబిలం దగ్గర ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఆక్రమించుకొని దాని మీద కన్స్ట్రక్షన్స్ చేశారు. వందకి పైన లాడ్జీలు, సత్రాలు మరి ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేశారు. చోద్యం చూస్తున్న అధికారులు, ఇది వాళ్ళు రాసిన ఆర్టికల్. చోద్యం చూస్తున్న అధికారులు, TDP నాయకులు అని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఫిబ్రవరి, ఇప్పుడు కాదు, ఫిబ్రవరి మూడో తారీఖు ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. అక్రమ నిర్మాణాలకి తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉంది అని చెప్పి దీంట్లో రాయడం జరిగింది. మామూలుగా ఏదన్నా లాడ్జ్ కట్టాలన్నా, సత్రాలు కట్టాలన్నా అక్కడ పంచాయతీ రెజల్యూషన్ అవసరము. పంచాయతీ రెజల్యూషన్ లేకుండా ఇవి ఎట్లా కట్టినారు?
పోనీ పంచాయతీ రెజల్యూషను మా వాళ్ళు ఎవరైనా సర్పంచులుగా ఉన్నారంటే రెండు వేల ఆరు నుంచి గంగుల కుటుంబంకి సంబంధించిన వ్యక్తులే ఇక్కడ సర్పంచ్గా ఎన్నుకుంటూ రావడం జరిగింది. మరి రెండు వేల ఆరు నుంచి మా వాళ్ళు ఎవరు సర్పంచులుగా లేకపోతే దీనికి పర్మిషన్లు ఇచ్చింది ఎవరు? సాక్షి వాళ్ళు చెప్పాలా? అంతేకాకుండా ఏదైతే స్టార్ హోటల్స్ అంట అహోబిలంలో లాడ్జ్లకి ట్రాన్స్ఫార్మర్లు, ఎలక్ట్రిసిటీ మేము ప్రొవైడ్ చేసి దగ్గరుండి వాళ్ళకి మర్యాదలు చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి మేము డబ్బులు వసూలు చేస్తున్నాం కాబట్టి వాళ్ళ జోలికి ఎవరు పోకుండా చేస్తున్నామని చెప్పి మా గురించి పెద్ద ఆర్టికల్ రాసింది సాక్షి. అంతేకాకుండా ఇక్కడ సర్పంచ్, మా సర్పంచ్ కాదు, మీ వైసీపీ సర్పంచే ఇక్కడ పనులు కూడా కట్టట్లేదు, ఆ లాడ్జీలు కట్టుకున్న వాళ్ళు పనులు కూడా కట్టట్లేదు. పంచాయతీ నుంచే నీళ్ళు కనెక్షను, శానిటేషను ఇదంతా కూడా పంచాయతీ ఆఫీస్ నుంచి జరుగుతున్నాయి. ఇది చాలా అక్రమాలకు దారి తీస్తుందని చెప్పి మీ సర్పంచ్, మీ వైసీపీ సర్పంచ్ ఇచ్చిన, మీ సాక్షిలో మీ సర్పంచ్ ఇచ్చిన స్టేట్మెంట్, దాని కింద ఈవో గారు స్టేట్మెంట్ ఇచ్చినారు. అవును, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ జరిగినాయి, దాని మీద మేము మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈవో ఇచ్చినది కూడా మీరు మీ పేపర్లో రాసినారు. బాగుంది. మేము కూడా ఈ ఆర్టికల్ చూసి అబ్బా సాక్షి వాళ్ళు ఎంత బ్రహ్మాండంగా ఒక స్టాండ్ తీసుకొని పార్టీలకు అతీతంగా ఒక మంచి ఆర్టికల్ రాశారని చెప్పి మేము కూడా చాలా జోష్లో మేము అహోబిలంలో దీని గురించి మీటింగ్ పెట్టడం జరిగింది.
సర్పంచ్ పేరు మేడం?
సర్పంచ్ ఆమె పేరు తెలియదు కానీ ఆమె ఆమె హస్బెండ్ మొత్తం నడుపుతుంటాడు. సో ఇదంతా ఎవరైతే ఏమి సాక్షి వాళ్ళకి తెలుసు బాగా ఎవరు సర్పంచ్. ఇప్పుడు సరే మేమందరం కూడా అధికారులతో మీటింగ్ పెట్టుకొని సాక్షి రిపోర్ట్ని బేస్ చేసుకొని ఇంత బ్రహ్మాండమైన ఆర్టికల్ రాశారు కదా అని చెప్పి అధికారులందరినీ కూడా అధికారులందరినీ కూడా మేము పిలిపించుకొని ఎన్ని అక్రమాలంగా వీళ్ళు లాడ్జీలు కట్టినారు, ఎన్ని సత్రాలకి పర్మిషన్లు ఉన్నాయి, అసలు ఇందిరమ్మ కాలనీలో ఏంటి పరిస్థితి అని చెప్పి ఇవన్నీ కూడా మేము పర్మిషన్కి ఏమేమి పెట్టాలి ఏమేమి అని ఒక పెద్ద మీటింగ్ పెట్టాం. దానికి ఆర్డీఓ గారు కూడా వచ్చినారు. చేసినాం. అహోబిలం సత్రం దగ్గరనే, అహోబిలం దగ్గరనే అందరు అధికారులను కూర్చోబెట్టుకొని దీని మీద మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందిరమ్మ కాలనీలో దీంట్లో ఇంకొకటి రాశారు, ఇందిరమ్మ కాలనీలో ఇంద్ర భవనం. ఈ ఇంద్ర భవనం ఎవరిదో తెలుసా? దాని పేరు, లాడ్జ్ పేరు వచ్చేసి అమృతవల్లి లాడ్జ్ పేరు. ఆ అమృతవల్లికి ఆ లాడ్జ్కి పర్మిషన్ ఇచ్చింది ఎవరో తెలుసా? వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ అమృతవల్లికి సంబంధించిన ఎవరైతే ఓనర్ ఉన్నాడో అతను సర్పంచ్ వాళ్ళకి బంధువులో, స్నేహితుడో, క్లోజ్ అసోసియేట్. వీళ్ళకి అందరికీ పర్మిషన్లు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన పర్మిషన్లకి మా గురించి రాస్తున్నారు. సరే, దాని గురించి అయినా యాక్షన్ తీసుకుందామని చెప్పి మేమందరం కూడా దాంట్లో దిగడం జరిగింది. అధికారులందరితో మాట్లాడినాము, ఆర్డీఓ గారితో మాట్లాడినాము, ఇన్స్పెక్షన్.